భారత రాజ్యాంగం మీద ఒక షార్ట్ కోర్స్ని నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా మీ ముందుకు తీసుకొస్తుంది. ఇవాల్టి విషయం వికేంద్రీకరణ మరియు పంచాయతీరాజ్, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. వికేంద్రీకరణ అనేది ఫెడరలిజంకి ఒక కీలకమైన అంశం. స్థానిక సంఘాలకు అధికారం ఇవ్వడం, మరి ప్రజల జీవితాలను ప్రభావం చేసే నిర్ణయాలని గ్రాస్ రూట్ లెవెల్ అంటే వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు చేయాలనేది ఈ Decentralization యొక్క ప్రధాన ఉద్దేశం. దీన్ని రాజ్యాంగంలోని సవరణ చేసి 73rd, 74th సవరణల ద్వారా ఒక చాలా పెద్ద మార్పుని తీసుకొచ్చాం. ఈ సవరణలు భారతదేశం లాంటి ఒక డైవర్స్ సొసైటీ అంటే ఒక విభిన్నమైన సంఘం, ఒక చాలా పాపులస్ దేశంలో అకౌంటబుల్ గవర్నమెంట్ అంటే జవాబుదారీ పాలనని నిర్దేశించి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇవాళ మనం దీని యొక్క మూలాలు, దీని హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ అంటే చారిత్రాత్మకమైన దాని ఉద్దేశం కానీ, అయితే అది ఎలా పనిచేస్తుందో అని కానీ, వచ్చిన ఛాలెంజెస్ అంటే దానికి వచ్చిన కష్టాలు కానీ, లేకుంటే దాన్ని వచ్చిన అవకాశాలు, సవాళ్ళు రెండిటి గురించి మాట్లాడుకుందాం. మొదట మనం దాని హిస్టారికల్ అంటే చారిత్రాత్మకమైన నేపథ్యం గురించి మాట్లాడదాం. భారత రాజ్యాంగం వచ్చిన ముందే గ్రామ సభలు, పంచాయతీలు లేక మున్సిపల్ బాడీస్ ముందు నుంచి ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 నుంచే లోకల్ బాడీస్ ఎన్నికలు జరిగాయి.
అయితే లోకల్ బాడీస్ కొంత మటుకు పనిచేస్తున్నాయి, కానీ వాటికి సరిగ్గా ఎన్నికలు జరపకపోవడం, లేకుంటే వాటిని పని చేయనీయకపోవడం, లేకుంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాటిని డిస్మిస్ చేయడం, ఇలాంటి సమస్యలు ఉండేవి. పైగా స్థానిక గవర్నమెంట్ మీద చాలా మటుకు ఈ పంచాయతీలు, మున్సిపాలిటీలు ఆధారపడి ఉండేవి. స్థానిక గవర్నమెంట్ ఏమో వాళ్ళని ప్రోత్సహించేది కాదు, వాళ్ళ పవర్ని డీసెంట్రలైజ్ చేసేది కాదు, వాళ్ళ పవర్ని షేర్ చేసేది కాదు. ఈ ఇబ్బందిని తొలగించడం కోసమని, సకాలంగా ఎన్నికలు జరిపించడం కోసమని, వాటిని సరిగ్గా పని చేయడానికి దోహదపడుతుందని మనం రాజకీయ సవరణలు చేశాం. భారత రాజ్యాంగంలో 73rd, 74th అమెండ్మెంట్స్లో మనం చేసిన మార్పులు ఏమిటంటే, ఈ 3 టైర్డ్ గవర్నమెంట్ అంటే మొదటి టైర్ మనం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటే, రెండో టైర్ స్టేట్ గవర్నమెంట్ అయితే, మూడో టైర్ అయితే పంచాయతీలని, మున్సిపాలిటీలని రాజ్యాంగపరమైన గుర్తింపు ఇస్తే వాటి స్వయం ప్రతిపత్తిని మంజూరు చేయడం అవుతుందని, అయితే పాలనా నిర్ణయాలు సరిగ్గా అవుతాయని, ఎందుకంటే లోకల్ లెవెల్లో అంటే ఒక గ్రాస్ రూట్ లెవెల్లో మనం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీంతో ప్రజాస్వామ్యం అనేది పెంపొందించాలనేది మన ఉద్దేశం. అయితే రాజ్యాంగంలోనే మనం ఆల్రెడీ రాసుకున్నాం. ఆర్టికల్ 40 కనుక మనం చూస్తే, అంటే directive principles of state policy, దాని గురించి మనం చూస్తే ఒక గ్రామ పంచాయతీలో వ్యవస్థీకరణ మరియు స్వయం పరిపాలన అధికారాలను అందించాలనేది ఆర్టికల్ 40 యొక్క ఉద్దేశం. డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటే నిర్దేశిక సూత్రాల గురించి మనం ఆలోచిస్తే ఇది ప్రధాన అంటే ఫండమెంటల్ రైట్స్ కాకపోయినా గవర్నమెంట్లో వీటికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంటే ప్రభుత్వం దీనిని, ఈ ఉద్దేశాలని అమలుపరిచే బాధ్యత, ఆబ్లిగేషన్ ఉందని మనం గుర్తుంచుకోవాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లాంటి ఈ అవకాశం కల్పించాలనేది గాంధీ గారి విజన్ గురించి మనం మాట్లాడుకోవాలి. దీంట్లో ప్రతి గ్రామాన్ని స్వయం సమృద్ధి కలిగి గణతంత్ర రాజ్యంగా అంటే విలేజ్ రిపబ్లిక్గా భావించాలనేది ఆయన ఉద్దేశం. అంటే వ్యక్తిగత స్వేచ్ఛతో పాటు అది ఒక సమాజంలో కూడా స్వేచ్ఛ ఉండాలని చెప్పి ఒక ఇండిపెండెంట్ స్వయం ప్రతిపత్త అంటే సావరినిటీ అనేది, అంటే ఇండివిజువల్ స్వేచ్ఛ కావాలంటే కమ్యూనిటీలో వ్యక్తుల గరిష్ట స్వేచ్ఛను, వారి వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని రాష్ట్రం నుండి కనీస జోక్యంతో ఆనందించవచ్చు అనేది ఆయన ఉద్దేశం.
అయితే వికేంద్రీకరణ ప్రజాస్వామ్యం అనే ఈ భావన స్థానానికి కమ్యూనిటీలను శక్తివంతం చేయడం ద్వారా ప్రజాస్వామ్యం యొక్క మూలాలను మరింత లోతుగా చేయడం లక్ష్యంగా పెట్టుకుంటుంది. మనం రాజ్యాంగ నిబంధనలు చూస్తే 73rd, 74th amendments గురించి భారత రాజ్యాంగంలో మనం గమనిస్తే కనుక పార్ట్ 9 మరి పార్ట్ 9Aలను జోడించి స్థానిక స్వపరిపాలన గురించి మనం అధికారాలు మంజూరు చేయబడింది. 73rd సవరణ ప్రత్యేకించి ఆర్థికపరమైన స్వాతంత్రాన్ని ఒక ముఖ్యమైన అడుగు, అంటే పంచాయతీలు పన్నులు విధించుకునే అనుమతించే చట్టాలను రూపొందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అధికారం ఇచ్చింది. పంచాయతీలను విధులు, పన్నులు, టోల్ మరి రుసుములు కేటాయించే అధికారం రాష్ట్ర శాసనసభకి ఇవ్వబడింది. మరి వారు గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ చేయవచ్చు. పంచాయతీలు సమర్థవంతంగా పనిచేసేందుకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించింది. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని పవర్స్ ఇచ్చినా సరే ఇది రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చింది కాబట్టి కేంద్రానికి కూడా ఆ భారాన్ని, అంటే అది పనిచేసే భారాన్ని కేంద్రం మీద కూడా ఈ సవరణ వల్ల వచ్చింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ మీద కొంత మనం రెస్పాన్సిబిలిటీని ఇవ్వడానికి కోసమని ఈ రాజ్యాంగ సవరణలు జరిగాయి. అయితే కొన్ని స్టేట్స్ మాత్రం మనం రాష్ట్రాల ద్వారా, అంటే కేంద్రం కాకుండా రాష్ట్రాల ద్వారా కూడా పంచాయతీ రాజ్ని మనం ఈ సవరణల కన్నా ముందే ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాం. దీంట్లో ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ రెండు రాజ్యాల్లో రాజ్యాంగ సవరణ కన్నా ముందే చాలా మార్పులు తీసుకొచ్చారు. రాజ్యాంగ సవరణలు ఈ స్టేట్స్ యొక్క చట్టాల బట్టే రాజ్యాంగంలో మనం ప్రావిజన్స్ చూస్తున్నాము. ఇది మనం ఆంధ్రప్రదేశ్ యొక్క పంచాయతీరాజ్ చట్టాన్ని చూస్తే తెలుస్తుంది. ఉప జిల్లా స్థాయిలో ప్రజాస్వామ్య స్థాపితం సంస్థలు ముందుగా స్వీకరించిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటి. 1964లో ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ చట్టం అన్ని గ్రామ పంచాయతీలను ఏకరూప శాసన చట్టం కిందికి తీసుకొచ్చింది. అన్నిటికన్నా ముఖ్యమైనది స్త్రీలకి, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్కి రిజర్వేషన్లు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టంలో కనిపిస్తుంది. ఈ ప్రగతిశీల చట్టం రాజ్యాంగ సవరణకు అనుగుణంగా మూడంచెలు వ్యవస్థకు పునాది వేసింది.
మరొక ముఖ్యమైన ఉదాహరణ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ గ్రామ పంచాయతీ చట్టాన్ని చాలా సవరణలు చేశారు. 1999లో కూడా ఈ చట్టానికి సవరణ చేశారు. దాంట్లో ముఖ్యమైన ఒక ప్రొవిజన్ ఏముందంటే, తప్పు చేసిన లీడర్స్ని, చైర్మన్లని తొలగించే అధికారం కూడా గ్రామ సభకు ఇచ్చారు. మధ్యప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం మొట్టమొదటిసారిగా 1962లో రూపొందించబడింది. దాని ప్రారంభం నుండి అనేక సవరణలు జరిగాయి. మన రాజ్యాంగం నిబంధనలు వచ్చిన సమస్యలు అంటే కొన్ని అనర్హతలు అంటే డిస్క్వాలిఫికేషన్స్ మీద కొంత చర్చ జరిగింది. ఆర్టికల్ 243A నుండి O వరకు ఉన్న రాజ్యాంగ నిబంధనలు పంచాయతీలను కాలపరిమితిని నిర్దేశించాయి. ఉచిత మరియు నిష్పక్షపాత ఎన్నికలను ఆదేశించాయి. రాష్ట్రాలు చాలా మటుకు టైంకి ఎలక్షన్స్ జరపట్లేదని చెప్పేసి మన రాజ్యాంగ సవరణలోనే ఈ ఎలక్షన్స్ని తప్పనిసరిగా చేయాలని, వాటిని పోస్ట్పోన్ చేయకూడదని ప్రొవిజన్స్ కూడా పెట్టాం. రాజ్యాంగ ప్రొవిజన్స్లో సీట్లను అంటే ఒక వంతు మహిళలకు రిజర్వ్ చేయబడింది. స్థానిక పాలనలో ప్రాతినిధ్యం లేని సమూహాలకు కూడా ఈ ప్రొవిజన్ ఉంది. అంటే రాష్ట్రం చట్టం ద్వారా వాళ్ళకి అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్కి కూడా ప్రొవిజన్ ఇచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. అయితే రాజ్యాంగ సవరణలో రాజ్యం అండ్ సెంటర్ ఇద్దరు కలిపి ఒక నిర్ణయం తీసుకుని థర్డ్ టైర్ని ప్రోత్సహించాలని, అంటే ఎవరో ఒక్కళ్ళు, ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ విడివిడిగా ఇది చేయలేదు, ఇద్దరు కలిపి చేయాల్సిన అవసరం. అందుకనే మనం 3 టైర్ పంచాయతీ మాట్లాడినప్పుడు ఫెడరలిజం ఒక చాలా ముఖ్యమైన అంశం, అంటే కోఆపరేషన్ బిట్వీన్ డిఫరెంట్ యూనిట్స్ అనేది మనం పంచాయతీ రాజ్లో కూడా మనం చూస్తాం. అనర్హతల గురించి మనం కొంత మాట్లాడుకోవాలి. ఈ రెండు కేసులు సుప్రీంకోర్టు ముందుకెళ్ళాయి, రెండు హర్యానా నుంచే వెళ్ళాయి. మొదటి కేసులో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వ్యక్తులు ఎలక్షన్స్లో నించోడానికి అర్హత లేనట్టుగా ప్రకటించాయి. అయితే సుప్రీంకోర్టు దీన్ని సమర్థించింది. అలాగే 1994లో ఇంకొక సవరణ చేశారు. ఆ సవరణ ప్రకారం ఎన్నికల్లో పోటీ చేసేవారు వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షనల్ టాయిలెట్ ఉండకపోతే పోటీ చేయడానికి డిస్క్వాలిఫై అయ్యారు. 10 ఏళ్ల జైలు శిక్ష విధించే వాళ్ళకి, అంటే జైలు శిక్ష విధించిన వాళ్ళకి కాదు, జైలు శిక్ష విధించగలిగే నేరాలు ఉంటే కూడా, అంటే కంప్లైంట్ మీద కూడా వాళ్ళని డిస్క్వాలిఫై చేసే అధికారం ఉంది.
బ్యాంకుకు చెల్లించాల్సిన రుణ బాకీలు ఉంటే, లేక ఎలక్ట్రిసిటీ బిల్ కూడా కట్టలేకపోతే, విద్యుత్ బిల్లు బకాయి ఉంటే కూడా డిస్క్వాలిఫై చేశారు. ఈ సవరణలను అసమంజసంగా ఉన్నాయని, ఏకపక్షంగా అంటే ఆర్బిటరీగా ఉన్నాయని చెప్పి చాలామంది సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఏమనిందంటే, ఇది స్టేట్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం, అది దానిలో మనం జోక్యం చేసుకోవడానికి వీలు పడదని. వాళ్ళ వాదన ఏం చేశారంటే, కనీస విద్యార్హత ఒక రీజనబుల్ క్వాలిఫికేషన్, అంటే మనం ఎన్నుకునే వాళ్ళకి చదవడం రాయడం రావాలనేది చాలా మంచి విషయం. కానీ అది విద్యా అర్హత లేని వాళ్ళు చాలా మటుకు మనం చూసేది ఆడవాళ్ళు కానీ లేక సమాజంలో వెనకబడి ఉన్న తరాల వాళ్ళు, తరగతుల వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇది వాళ్ళ మీద ఒకలాంటి వివక్ష అనేది వాదన. గ్రామీణ భారతదేశంలో ముఖ్యంగా వ్యవసాయదారులు అధికంగా రుణగ్రస్తులై ఉన్నారు. రుణ భారానికి సంబంధించిన నిబంధన మెజారిటీ జనాభాకు వ్యతిరేకంగా పనిచేస్తుందని కూడా వాదించారు. అయితే ఈ అనర్హతలు వివరించడం రాష్ట్ర శాసనసభ పరిధిలోనే ఉంది కాబట్టి సుప్రీంకోర్టు దీనిలో జోక్యం చేసుకోలేదు. ఎన్నికలలో పోటీ చేసే హక్కు ప్రాథమిక హక్కుగా వాదించారు. కానీ ఈ కేసులో సుప్రీంకోర్టు ఎన్నికల్లో పోటీ చేసే హక్కు ఒక ప్రాథమిక హక్కు కాదు, ఒక చట్టపరమైన హక్కు, అంటే ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ మాత్రమే కానీ ఫండమెంటల్ రైట్ కాదని సుప్రీంకోర్టు వివరించింది. ఇవి కాక సవాళ్ళు, అవకాశాలు ఈ డీసెంట్రలైజేషన్లో మనం ఒక నిమిషం మాట్లాడుకోవాలంటే, పంచాయతీరాజ్ సంస్థలు గొప్ప ప్రజాస్వామ్యీకరణకు ఒక ముఖ్యమైన దిశగా సూచిస్తున్నాయి. ఈ సంస్థలు రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంలో భాగంగా కాదని, అంటే వీటిని ఒక సవరణ ద్వారా తీసుకొచ్చారు కాబట్టి ఫెడరలిజం అనేది మన భారతదేశ రాజ్యాంగంలో మౌలిక స్వరూపంలో భాగంగా మాట్లాడుకున్నాం. కానీ అలాగే పంచాయతీలు, మున్సిపాలిటీలు కూడా ఈ ఫెడరలిజంకి భాగంగా కావాలి, అప్పుడే ప్రజాస్వామ్యం అనేది నిజంగా పనిచేస్తుందని చెప్పిన వాదం ఉన్నప్పటికీ సమర్థవంతమైన వికేంద్రీకరణ అనేది ఇంకా మనకి చాలా దూరం అనే అనుకోవాలి. వికేంద్రీకరణకి ఇంకొక పెద్ద సవాల్ ఏంటంటే, మనం గ్రామాలని, మున్సిపాలిటీస్ని కలిపి చూస్తున్నాం. కానీ ఈ పట్టణాల పరిస్థితుల్లో వాటి ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రం అండ్ అధికారాలని ఇవ్వలేకపోవడం ఒక చాలా ముఖ్యమైన సమస్యగా ఉద్భవించింది. ఎందుకంటే పట్టణ పాలనలో పరిష్కరించడానికి, సమర్థవంతంగా పనిచేయడానికి అవసరమైన వనరులను నగరాలకు అందించడం అవసరం. కానీ అది జరగటం లేదు.
రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలు తెచ్చాం, కానీ ఈ పవర్ షేరింగ్లో వాళ్ళకి కావాల్సినంత స్థానం మనం ఇవ్వలేదు. వాళ్ళు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కిందనే పనిచేయాలి. దానివల్ల మనం ఫెడరలిజం నిజంగా పనిచేయడానికి అవకాశం లేదనే చెప్పాలి. వికేంద్రీకృత పాలన ఎఫెక్టివ్గా అంటే ప్రభావవంతంగా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు పంచాయతీలకు నిధులు పంపిణీ చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్య కోఆపరేషన్ ఉండాల్సిన అవసరం ఎలా ఉందో అలాగే స్టేట్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంచాయతీలకు కూడా ఆ కోఆపరేషన్ ఉండాల్సిన అవసరం ఉంది. గ్రామాలకి, మున్సిపాలిటీస్కి, రాష్ట్రానికి గల కోఆపరేషన్ని మనం ఎలా చేకూర్చాలనేది మన ముందు చాలా పెద్ద సవాలుగా మారింది. అనేక రంగాల్లో ఇద్దరి మధ్య బాధ్యతలను పంచుకున్నాయి, కానీ మనం పంచాయతీలు మున్సిపాలిటీస్తో కూడా ఈ బాధ్యతలను షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనం ఫెడరలిజంని అయితే ఎలా రీఇమాజిన్ చేయాలో అంటే పునర్నిర్మించాలి అని మనం అనుకుంటున్నామో అలాగే పంచాయతీలు మున్సిపాలిటీలలో కూడా ఈ ఫెడరలిజం అనేది మనం we have to reimagine అంటే మళ్ళీ పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. 73rd, 74th అమెండ్మెంట్స్తో మనం ఊహించిన విధంగా స్థానిక సంస్థలు వాటి డ్యూటీస్ని నిర్వర్తించలేకపోతున్నాయి. స్టేట్ గవర్నమెంట్కి అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి పవర్ ఉంటే వాళ్ళు పంచాయతీలకి మున్సిపాలిటీలు కూడా ఇస్తారు. అందుకంటే ముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూసుకుంటే పంచాయతీలను కూడా చూసుకున్నట్టు అవుతుంది. కానీ ఒక వాదన ఏంటంటే ముగ్గురు కలిపి ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ పంచాయతీలకి మున్సిపాలిటీలకు ఉన్న పవర్కి రాష్ట్రాలకు ఉన్న పవర్కి రెండు కలిపి మనం చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి కోఆపరేషన్ అనేది ఈ 3 టైర్ని ఇంకా రాజ్యాంగ పరంగా స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థలను రాష్ట్ర ప్రభుత్వాల కింద ఉంచి స్వాతంత్ర అధికారాలుగా రాజ్యాంగపరమైన అధికారాలు కల్పించాలనేది ఒక సూచన. రాష్ట్రాలను సాధికారత కల్పించడం మరియు మరుగైన స్థానిక పాలనను సృష్టించడం విడివిడిగా జరగాల్సిన అవసరం లేదని, ఇది ఏకకాలంలోనే జరుగుతుందని న్యాయవాదులు వాదిస్తున్నారు. భారతదేశం సమైక్యవాదం ఉమ్మడి విధిగా అంటే కోఆపరేటివ్గా జరగాలనేది మనం గుర్తించితే రాష్ట్రానికి పంచాయతీలకి వాటిని ఆపోజిట్గా చూడకుండా కలిపి చూడాల్సిన అవసరం ఉంది. అయితే స్థానిక పాలన యొక్క అభివృద్ధి చెందుతున్న డైనమిక్స్ మనం అనుగుణంగా ఉంటుంది.
భారతదేశంలో వికేంద్రీకరణ, పంచాయతీల పాత్ర, పాలన నిర్మాణంలో గణనీయమైన మార్పును మనం చూసాం. స్థానిక సమాజాలను బలోపేతం చేయడం మరియు ప్రజాస్వామ్యాన్ని మరింత లోతుగా చేయడం రాజ్యాంగం 73rd, 74th సవరణలు పంచాయతీలను మరియు స్థానిక సంస్థలను రాజ్యాంగ గుర్తింపుని ఇచ్చాయి. కానీ ఇంకా వీటిలో చాలా సమస్యలు మనం ఇంకా ముందు చూస్తున్నాము. వీటికి సమాధానాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. సమైక్యవాదానికి డీసెంట్రలైజేషన్కి ఉన్న సంబంధం మనం చూసాం. అయితే ఫెడరలిజంని మనం పెంచాలనుకుంటే డీసెంట్రలైజేషన్ కూడా దాంతో పాటే ఒక కీలకమైన మనం మార్పు చూడాల్సిన అవసరం ఉంది. ప్రజలను ప్రభావితం చేసే నిర్ణయాలని వాళ్ళ లోకల్ లెవెల్లో డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుందనేది డీసెంట్రలైజేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే రాష్ట్రాలు దీనికి పూర్తి సహాయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే కేంద్రం కూడా దీనికి పూర్తి సహాయం ఇస్తేనే ఇది సాధ్యమవుతుందనేది మనం చూస్తున్నాం.